అందరికీ నమస్కారం అండి. మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు కానివ్వండి, పూర్వజన్మ కర్మఫలాలు కానివ్వండి, వీటిని అన్నింటినీ తొలగించుకోవటానికి ఒకే ఒక దారి. మన కర్మలను తొలగించుకోవటానికైనా మన పాపాలని కరిగించుకోవటానికైనా ఉన్న దారిని తెలిపి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడండి. ఆ రాజు పేరు ధర్మరాజు. ఈ ధర్మరాజు అనే రాజు చాలా మంచి అతను. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఎటువంటి కష్టాలు పడకూడదు, వాళ్ళకి కావలసిన సరైన వసతులు, కనీస వసతులన్నీ నేను చేసి పెట్టాలి అనే ఉద్దేశంతో రాజ్యాన్ని సక్రమంగా పరిపాలిస్తుంటాడు ఆ రాజు. ఇలా ఉండగా ఒకరోజు ఆ రాజ్యంలో ఒక దొంగ, పదే పదే ఒక దొంగ అందరి జనాల నగలు, డబ్బు ఇవన్నీ దోచుకుంటున్నాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరింట్లో దొంగతనం అనేది జరిగి చాలా ఇబ్బందులు పాలవుతున్నాడు అని చెప్పి రాజు చెవుకు అనేది పోతుందన్నమాట. అప్పుడు ఒక రా రాజు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటి అంటే, నా రాజ్యంలోని ప్రజలు ఈ దొంగతనం నుండి బయటపడాలి, ఈ దొంగతనాలు జరగకుండా, సఫర్ అవ్వకుండా బాధల నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో తన ఆస్థానంలో ఉన్న భటులను, సిపాయిలను వాళ్ళనందరినీ పిలిచి, ఎవరైతే ఒక వారం రోజుల లోపల ఆ దొంగని ఎవరైతే పట్టుకొని వస్తారో వాళ్ళకి సరైన బహుమతి ఉంటుంది అని చెప్పి తన సైన్యంలో ఉన్న అందరికీ చెప్తారనమాట. అందులో ఒక సైనికుడు ఎలాగైనా కనుక్కోవాలి, ఆ బహుమతి ఏదో నేనే పొందాలి అనే ఉద్దేశంతో మారువేషంలో ప్రతిరోజు రాత్రులు ఊరంతా తిరుగుతూ ఉంటాడనమాట. అంటే ఆ దొంగని పట్టుకోవటానికి తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక ఇంట్లో నుంచి ఆ దొంగ ఒక మూట రా ఒక మూటతో రావటం, ఒక సంచితో వెళ్ళటం అనేది గమనించి ఇతను అసలు వెంటనే పట్టుకుంటే ఇతను దొరికిపోతాడు, కానీ అసలు ఇతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరు పంపించాడు, ఇతని వెనకాల ఎవరైనా ఉన్నారా అనే మొత్తం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ దొంగ వెనకాలే వెళ్తాడనమాట ఈ సిపాయి. అలా వెళ్ళగా వెళ్ళగా ఊరి చివర ఉన్న ఒక ఋషి ఆశ్రమంలో, ఒక గురు ఆశ్రమంలోకి దూరతాడనమాట. ఇదేంటి ఈ ఋషి ఆశ్రమంలోకి దూరాడు అని చెప్పి కిటికీలో నుంచి తొంగి చూడగా ఆ ఋషి మాత్రం చాలా ధ్యానంలో, జ్ఞాన ధ్యానంలో అలాగే ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఈ దొంగ మాత్రం ఏం చేస్తాడంటే తను దొంగిలించిన ఆ సామాన్లను వచ్చి ఒక పక్కన పెట్టి అక్కడున్న పండ్లు ఫలాలు కడుపు నిండా తినేసి అక్కడే పనుకుంటాడనమాట. ఇదంతా చూసిన ఆ సిపాయి ఇదంతా వచ్చి గురు, ఈ గురు చెప్పిందే చేస్తున్నాడు, ఈ గురే దీ దీనికి వెనకాల ఉన్నది, లేకపోతే ఇతను ఇంత ధైర్యంగా ఇందులో వచ్చి పండ్లు తినడు, అందులో ఇక్కడ నిద్రించడు కదా, ఇదంతా చేపిస్తున్నది ఈ రిషేను అని చెప్పే ఉద్దేశంతో నేరుగా లోపలికి వచ్చి దొంగని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడనమాట. పట్టుకొని అప్పుడు ఋషి ధ్యానంలో నుంచి మెలకు వచ్చేస్తుంది వీళ్ళ అరుపులు విని. తర్వాత ఇతని దొంగ, ఈ దొంగ మీ వల్లే ఇక్కడ ఉంటున్నాడు, ఇదంతా ఈ దొంగతనాలు చేపిస్తున్నది, ఊరి జనాలు ఎంతగా బాధింపబడుతుండేది అంతా మీ వల్లేను, ఇతని వెనకాలండి చేపిస్తున్నది మీరే కదా, పదండి రాజ్యంలోకి అంటే దొంగ వచ్చి లేదండి లేదండి అని చెప్పి చెప్తాడనమాట. లేదు అయితే ఎవరు నువ్వు, ఎవరు ఎందుకు వచ్చావు అని చెప్పి కఠినంగా గట్టిగా అడగతాడనమాట ఆ సిపాయి. ఆ దొంగ భయపడిపోయి వెంటనే అంటే గురు గురువు అంటే కొంచెం గౌరవం ఉంటుంది కదా, అందువల్ల గురువు మీద చెప్పేద్దామనే ఉద్దేశంతో అవును ఈ గురువు ఏను నన్ను చేయమన్నాడు, ఈ ఋషి చెప్ చేసినట్టే నేను చెప్పినట్టే నేను చేస్తున్నాను, ఈ గురే నన్ను దొంగతనం చేయ అందుకే ఇక్కడ ఉంటున్నాను అని అబద్ధం చెప్పేస్తాడనమాట. అప్పుడు ఇంకా ఆ ఋషి ఏం మాట్లాడకుండా అసలు ఏం అర్థం కాకుండా అతను గమ్ముగా ఉంటాడు. ఇక ఆ ఋషిని అలాగే ఆ దొంగని ఇద్దరిని రాజు దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు రాజా, ఇదో ఇదంతా చేస్తున్నది ఈ దొంగ, ఈ దొంగ మీ దొంగకి ఈ పనులు చెప్పి చేయిస్తున్నది ఈ ఋషి, ఇత ఈ దొంగనైనా మన్నించేయచ్చు, ఒక ధ్యానంలో ఉండి జ్ఞానగురువైన ఈ ఋషి మాత్రం ఇలాంటి దొంగతనాలు చేయటం, ఇలా బ్రతకటం అనేది నాకు నచ్చలేదు, ఇది తెలి ఇది చాలా పాపం, కాబట్టి ఈ ఈ ఈ ఋషికి చాలా కఠినమైన శిక్ష అనేది వేయాలి అని చెప్పి సిపాయి కోరతాడనమాట. తర్వాత ఇంకా తీరా తీరాలు ఏంటి అని చెప్పి విసారించకుండా రేపు పొద్దున్నే వచ్చి ఇద్దరికి మరణశిక్ష అని దండన విధించేస్తాడు. ఇక మరుసటి రోజు అవుతుంది. మరుసటి రోజు అయిన తర్వాత మొట్టమొదటిగా గురువుని అడుగుతాడనమాట. ఏంటి చెప్పండి మీ పక్క న్యాయం, మీ పక్కన మీరు ఏమైతే న్యాయం అనేది మీ పక్కన తెలియపరుచుకుంటారో మీరు ఆఖరి కోరికగా చెప్పండి అంటే గురువు వచ్చి ఏం ఏం లేదు, నేనేం చెప్పదలుచుకోలేదు అని గురువు చెప్తాడనమాట. సరే ఇంకా వెంటనే వచ్చి ఆ గురువుకి ఒక మరణదండన అనేది విధించేసి మరణదండన వేసేస్తాడు. తర్వాత వంతు దొంగ, దొంగను కూడా అలాగే అడుగుతాడు, నీ ఆఖరి కోరిక ఏంటి చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అనగానే, రాజా ఇంతవరకు వచ్చింది, ఇప్పుడు కూడా నేను అబద్ధం చెప్పినాననుకో మీకు ఈ విషయం తెలియకపోతే నేను మరీ పాపాత్మున్నైపోతాను, ఇదో ఈ దొంగతనానికి ఈ ఋషికి ఎలాంటి సంబంధం లేదు, ఆ ఋషి ఆఖరి కోరికగా ఉంది అని నిజం ఎందుకు చెప్పలేదు అస్సలు నాకు తెలీదు, కానీ ఈ స ఈ దొంగతనానికి ఈ ఋషికి ఏం సంబంధం లేదు, నేనే పక్క ఊరు నుంచి వచ్చాను, కొంచెం ఆశ్రమం రెండు రోజులు నాకు ఉండాలి, ఒక వారం రోజులు ఉంటాను అంటే నాకు అనుమతించి ఉండనిచ్చాడు. కానీ ఆ రోజు నేను మొన్న ఏంటి అంటే ఆ గురువు మీద ఆ ఋషి మీద చెప్పేసి నన్ను వదిలేస్తారనే ఉద్దేశంతో అబద్ధం చెప్పేశాను, కానీ ఋషి ఇది అబద్ధం, ఇతనికి నాకు సంబంధం ఏం లేదని చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అలాగా అతనికి మరణశిక్ష అనేది పడ్ విధింపబడిపోయింది. ఇప్పుడు ఈ నిజాన్ని నేను చెప్పకపోతే నేను మరింత పాపాత్మున్నవుతాను. ఇప్పుడు చెప్తున్నాను, నేను పక్క ఊరి పక్క రాజ్యంలో ఉన్న దొంగని, మీ ఊరిని అల్లకల్లోలం చేయటానికే వచ్చాను, అంతేకాని ఈ ఋషికి ఎలాంటి సంబంధము లేదు, నన్ను క్షమించండి అని చెప్పి ప్రార్థిస్తాడు ఆ దొంగ. దాంతో రాజు చాలా మనసు కృంగిపోతుందనమాట. అయ్యో, చేయరాని తప్పు చేసేసామే, ఎలాంటి విచారణ అనేది చేయకుండా మరి ఒక మహాజ్ఞానికి మరణశిక్ష అనేది విధించేశాను, ఈ పాపం నన్ను వదులుతుందా, ఏం చేయాలి అని చెప్పి చాలా భయపడిపోతాడనమాట. భయపడిపోయి అంతకంటే ఒక మహాగురు వాళ్ళకి ఉంటారు కదా రాజులకి, అలాంటి మహాగురువుని పిలిపించి జరిగిన సంగతి అంతా చెప్పి, ఈ పాపాన్ని నేను తుడిచిపెట్టుకోవాలంటే ఏం చేయాలి స్వామి చెప్పండి అంటే, చేసిన పాపం అనుభవించాల్సిందే తప్పితే తుడిచిపెట్టడానికి ఎలాంటి పరిహారాలు లేవు. కానీ ఒకే ఒక మార్గం అనేది ఉంది. నీ కర్మఫలాలు తొలగించాలన్నా లేకపోతే నీ పాపం అనేది కొంచెం తరగాలన్నా నువ్వు అవి ఏంటి భగవంతుడు ఏ శిక్ష వేస్తాడో అది అనుభవించాలి. కానీ వీటి నుంచి కొంచెం మేరకు తప్పించుకోవాలంటే ఒకే ఒక దారి, భగవంతుని నామస్మరణ, దేవుణ్ణి నామస్మరణ అనేది చేస్తూ ఉంటే మనం చేసిన పాపాలు కొండల ఐసులా కొంచెం కొంచెంగా కరుగుతూ ఉంటాయి. ఎంత కొండ మీదంతా పాపమైనా సరే కొద్ది కొద్దిగా కరిగిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు వీలైనంత వరకు భగవంతుని నామస్మరణ చేయి, భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తూ ఉండు. ఇదే దీనికి ఒక పరిష్కారము. లేకపోతే నువ్వు పా ఈ పాపాన్ని అనుభవించే తీరాలి అని చెప్పి గురువు చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఇంకా ఈ రాజ్యం ఇవేమి నాకొద్దు, నేను భగవంతుని నామస్మరణలోనే ఉంటాను, ఇంత పెద్ద తప్పు చేసేసామని ఒక సరైన రాజుని ఎన్నుకొని ఆ రాజ్యానికి అప్పగించేసి ఇతను ఎవరికి కొంచెం దూరంగా, ఊరికి దూరంగా ఉండి ఒక ఆశ్రమంలాగా వేసుకొని అక్కడ పదే పదే ఎక్కువగా భగవంతుని నామస్మరణలో మునిగిపోతాడు ఆ రాజు. ఎందుకంటే అతను చేసిన పాపాలని తొలగించుకోవటానికి. ఇంత పెద్ద పాపం చేశామే, ఆ పాపం నన్ను నా కుటుంబం ఎవరిని అంటకూడదు, వచ్చే జన్మకి నాకు రాకూడదు అనే ఉద్దేశంతో అలా చేస్తాడనమాట. సో మనం రాజులాగే మనం తెలుసో తెలియకో కొన్ని మాటలన్నీ ఆ పాపాన్ని మూట కట్టుకుంటూ ఉంటాం. కొన్ని పనులు చేసి మనకు సందర్భాన్ని బట్టి పాపాన్ని మూట కట్టుకుంటూ ఉంటాం. ఇలాంటివన్నిటి కర్మలన్నీ మనకు లెక్క ఉంటుందండి. ఆ లెక్కంతా తీరాలి అంటే దానికి తగ్గ ఫలితం అనేది మనం అనుభవించాలి. అంటే దానికి తగ్గ శిక్షణ అనేది భగవంతుడు ఏదైతే వేస్తాడో అది మనం అనుభవించే తీరాలి. కానీ మనం పూర్వజన్మ పాపాలే మనకు ఉంటే మళ్ళీ ఈ జన్మ పాపాలు మోసి అది ఎప్పటికీ మనకు తీరేది. సో ఇలాంటి పాపాలని కర్మల్ని తొలగించుకోవాలంటే ఒకే ఒక దారి, భగవంతుని నామస్మరణ. మీ ఇష్టమైన దేవుని నామస్మరణ చేస్తూ ఉండండి, మనకున్న పాపాలని కర్మల్ని అన్నీ తొలగించుకోండి. అదే పనిగా చేయవలసిన రాజులాగా అదే పనిగా ధ్యానం అనేది కాదని మనం పనులు చేసుకుంటే ఏదైనా ఖాళీ సమయం దొరికినప్పుడు భగవంతుని నామస్మరణ ఒక నూట ఎనిమిది సార్లు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని కానివ్వండి, లేకపోతే జై సాయిరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కానివ్వండి, జై శ్రీకృష్ణ నారాయణ నారాయణ ఇలాంటి నామస్మరణలు చేసి పాపాలను తొలగించుకొని సంతోషంగా జీవిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.